అన్న మనకు కంటెంట్ రాలే, సో మనము నూకరాజుని తీసుకుందామా లైన్లో?
ఆ! ఏమ్మా వాళ్ళందరితో ఇంటర్వ్యూ చేయొచ్చు కదా! నాతో ఎందుకు చేస్తున్నావు ఈ మాత్రం దానికి?
అన్న బేసిక్గా ఎవరితో నన్ను ఇంటర్వ్యూ చేయాలంటే అందరిని పిలిపించుకొని వచ్చి కూర్చోబెట్టుకొని మాట్లాడాలి, కానీ మీరు ఒక్కరు రావడం వల్ల ఇంతమంది మన ఇంటర్వ్యూలోకి వచ్చిండ్రు చూసినావా అన్న?
ఆ! ఇప్పుడు ఎవరు చేయను?
ఇప్పుడు నూకరాజుకు అంటే మీకు ఈ ఆలోచన రావచ్చు, అంటే నా వల్ల కంటెంట్ రావట్లేదని వాళ్ళందరినీ పిలుస్తున్నావా అని.
ఇది
ఏ ఛీ
అలా అని కాదు. ఓన్లీ వీళ్ళ నెంబర్లు పట్టుకొచ్చినట్టుంది నాతో.
చీ చీ అట్లేం లేదన్న. అంటే ఆబ్వియస్లీ మీరు అందరితో ఎంత మీ బాండింగ్ ఎట్లుంటుంది అనేది తెలుస్తుంది కదా. ఇప్పుడు ఈయనతో ఏం చేస్తారు ఫ్రాంక్?
ఏం చెప్పని చెప్పు.
ఆసియానా లేకపోతే ఫైమానా ఎవరిని చేసుకుంటున్నాడు అని అడగండి. ఎందుకంటే ఈ ఛానల్కి పోతే ఒకరితో, ఆ ఛానల్తో ఒకరితో ట్రాకులు చేస్తున్నారు, జనాలు పిచ్చోళ్ళు అవుతున్నారు. అడగండి ఆసియానా లేకపోతే ఫైమానా, మీరు ఇదే అడగండి, ఏం ఇంకా ఎక్స్ట్రా ఏం అడగకండి, ఇదే అడగండి. ఆయన ఏ బూతులు మాట్లాడినా మేము తీసుకుంటాం,
ఫీల్ అవుతాడేమో అమ్మ.
ఏం కాడన్నా
వాళ్ళ అమ్మ ఫీల్ అవుద్ది, వాళ్ళ అన్న ఫీల్ అవుతాడు, ఆశ ఫీల్ అవుద్ది.
అంటే ఆబ్వియస్లీ ఆసియా పేరే చెప్తాడు కదా.
సరే చూద్దాం ఇదేమంటాడో మరి, అదో భయం.
ఎస్
నాకు చెప్పనా?
తమ్ముడు ఎక్కడరా?
రిహార్సల్ అన్నా.
దేనికి?
శ్రీదేవి.
ఓకే ఓకే, రమ్యకృష్ణ లేదా?
లేదా అన్న అంబ
అంబాడి ఏట తెలిసిన మంచిగా వేస్తున్నావు. కాదు తమ్ముడు ఒకటి చెప్పు నాకు ఫైనల్గా, నువ్వేంటి
అన్న. ఏంటంటే అర్థం కాలే,
అసలు ఇదేంటి మ్యాటర్ అంటున్నా?
అర్థం కాలేదన్న మ్యాటర్. ఏది ఆచేదా?
అదే
ఇంకేముందన్న, మాట్లాడుకున్నాం కదా. ఇదే ఇంకా అమ్మ మా అమ్మ వాళ్ళ అమ్మే కొంచెం ఏమంటారు.
తమ్ముడు కట్ అయిపోయిందిరా.
ఏమన్నా కాన్ఫరెన్స్ కలుపుతున్నావు?
ఏరా
ఎవరు
ఎవరెవరేంటి?
కాన్ఫరెన్స్ ఏదో ఒళ్ళో పెట్టావు కదా, ఎవరా అని.
ఓల్డ్లో పెట్టలేదు, న్యూలో పెట్టలేదురా. వదిన ఫోన్ చేస్తుంది తెలుసు కదా నీకు వదిన గురించి, సైకో టార్చరు.
అదే ఇంటర్వ్యూకి వెళ్ళామంట కదా.
అల్లని అయిపోయింది.
విత్ పేమెంటా వితౌట్ పేమెంటా?
సరే అవన్నీ పక్కన పెట్టి కానీ అసలు నీది చెప్పు, నీదేంటి మ్యాటరు?
అదేమి లేదన్నా, చేసుకోవడం.
ఎవరిని
ఇంకెవరిని చేసుకుంటాను, కాశీనే చేసుకోవడం ఫైనల్ ఫిక్స్ ఇది.
మరి ఇంట్లో?
ఇంట్లో అదే అమ్మ కొంచెం ఆ రోజు ఇచ్చింది కదా మనకి ఖర్చులకి, అదే ఆలోచించాలి, మాట్లాడాలి ఒకసారి. మాట్లాడతా నేను. ఇగో నిన్న మాట్లాడలేదు, ఈ రోజు మాట్లాడాను, ఈవెంట్ లో మాట్లాడలేదు, ఈ రోజు రిహార్సల్ కదా, ఇంటికి ఇప్పుడు 2 నిమిషాలు రేటింగ్ టెన్షన్ లేకుండా ఫస్ట్ కంప్లీట్ చేద్దామని వెయిట్ చేస్తాను. ఫిక్స్ అన్న, ఆశనే ఫిక్స్,
ఇంకేంటి మరి? పక్కా ధైర్యంగా చెప్పగలవు ఎక్కడన్నా ఇది?
పక్కా లోకల్. అర్థం కాల.
ధైర్యంగా చెప్పగలవు ఎక్కడన్నా అంటున్నా.
నువ్వు ఇంటర్వ్యూలో ఉండి కాల్ చేసి మాట్లాడుతున్నావు నాకు తెలుసులే, కానీ
అందుకు చెప్తున్నావా రే?
ఫ్లేమ్ స్టార్,
అందుకు చెప్తున్నావా నువ్వు?
Flame star
blame ఏం కాదులే కానీ నేను బయట ఉన్నాను రా, నిజంగా అడుగుతున్నాను చెప్పు మామూలుగా.
నువ్వు బయట ఏమీ లేవులే కానీ ఒకసారి వీడియో కాల్ చేయండి, నేను నమ్మబుద్ధి అవ్వట్లేదు.
ఒరే ఏ నన్ను నమ్మవా?
నాకు నువ్వు నాకు తెలిసి ఇంటర్వ్యూలోనే ఉన్నావు కదా,
అయిపోయిందే.
మరి ఇంటర్వ్యూ అయిపోతే నువ్వు మరి ఎక్కడన్నా చెప్పగలవా, ధైర్యంగా చెప్పగలవా అంటే నాకు అర్థం కావు.
ఉత్తినే అడిగాను ధైర్యంగా చెప్పగలవా అని. అమ్మ కూర్చివి కదా నువ్వు.
అమ్మ కూర్చున్నా నాకు నీ మీద నమ్మకం రావట్లేదన్నా.
ఏరా
ఒక్క నిమిషం
అబ్బా ఒక్కరిని ఫ్రాంక్ చేయలేకపోతున్నాం
ఫ్రాంక్ కాదు, మీరు దీన్ని బట్టి అర్థం చేసుకోండి వీళ్ళంతా తెలివైన వాళ్ళు.
అంత నిజంగా.
ఇంత తెలివైన వాళ్ళతో ఒక తెంగరోడు బతుకుతున్నాడు. చెప్పరా
మరీ ముఖం కాదు, వెనక్కి పెట్టు ఫోను, ఇట్లా ఇట్లా పెట్టు. తెలుసు
ఎలా రా ఇంత తెలివి?
నువ్వు షూట్ లో ఉన్నావు తెలుసు నాకు.
లేదు షర్టు ప్యాంట్లోనే ఉన్నాను రా, షూట్ ఎక్కడుంది నాకు?
ఓ రోల్లో ఉంటే కౌంటర్ చేసేస్తున్నాడు ప్రసాద్ అన్న అని వాళ్ళు అనుకోవాలా ఇప్పుడు?
వద్దులేరా బాబు, నువ్వు గొప్పవాడివి, గొప్ప కమెడియన్వి, ఓకేనా? చెప్పాను ఆల్రెడీ నేను.
ప్లే మొదలెట్టావు.
బ్లేమింగ్ కదా తమ్ముడు.
సరే ఇప్పుడు
చూసామా తమ్ముడు కాంత్రా చేశాడు, శివపుత్రుడు అని చెప్పి కాంత్రా.
పాట పాట
పాట పాట ఆపమన్నప్పుడు
ఆ పాట ఏదో పాడాడు కదా.
అవును ఏదో పాట పాడేవాడు.
బాబు నీ దండం పెడతా ఉంటా బాబు, బాయ్.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
అయ్యా నూకరాజు, అయ్యో అసలు కాదు, నిజంగా నీది పెళ్ళి కన్ఫర్మ్ అయిందా? చేసుకుంటున్నావా? ఏంటి మ్యాటర్? ఎందుకంటే ఈ ఛానల్కి వచ్చి ఈ అమ్మాయితోని, ఆ ఛానల్కి పోయి ఆ అమ్మాయితోని ఏంది జనాలను ఎందుకు ఇంత ఆగం చేస్తున్నావు?
ఆ అమ్మాయితోని ఈ అమ్మాయితోని ఈడీఎంఐ కోసం.
నేను అసలు ఏ ఛానల్ కి ఆసియా తప్ప వేరే ఏ అమ్మాయి తెలియని చెప్పండి వేరే ఛానల్ కి.
ఏయ్ మొత్తం అన్ని వీడియోస్ బయట పెడితే ఢీ జోడికి ఎవరితోనయ్యా పోయింది? ఈ స్మార్ట్ జోడీస్ దాంట్లో
అది గెస్ట్ గా పిలిచారు ఎపిసోడ్ కి. అది అంటే పర్ఫార్మెన్స్ బట్టి,
జస్ట్గా పిలవమన్నారు కానీ అక్కడ అంత పర్ఫార్మెన్స్ చేయమని చెప్పలా.
అంటే ఇప్పుడు పర్ఫార్మర్ గా ఒక ఎపిసోడ్ గెస్ట్ గా పిలిచినప్పుడు I think మన పర్ఫార్మెన్స్ బయట పెట్టాలి కదా.
బాబు ఆకలి రాజ్యం.
అయినా నేను చిన్నపిల్లడిని, నాకు ఎందుకండి ఇప్పుడు ఈ పెళ్ళిళ్ళు ఇవన్నీ చెప్పండి.
ఏంటి?
చిన్నపిల్లడిని నాకు ఎందుకు ఇప్పుడు ఈ పెళ్ళిళ్ళు ఇవన్నీ అసలు?
పెళ్ళిళ్ళు అనరా, పెళ్ళి అనాలి.
అదే ఈ పెళ్లి మ్యాటర్లు ఇవన్నీ ఎందుకు? ఇంకా తిప్పి కొడితే నాకు కనీసం 22, 23 సంవత్సరాలు కూడా లేవు
అదే
ఆహా, జోక్ చేయమని చెప్పావా అన్న?
ఆడు చేస్తాడమ్మా. వాడు ఏంటంటే స్టాండప్ కమెడియన్
బాబు. ఇవో అన్న, నువ్వు పొద్దున్న ఇరికించడం నేను ఒక్కడే దొరికినట్టున్నాను. నేను I think
బాబు. ఇదిగో
లేదు లేదు,
I'm in writings అన్న, శ్రీదేవి డ్రామా కంపెనీ
ఇంత
ఈయన ఒకసారి ఇదినరా, ఈ అమ్మాయి ఇంటర్వ్యూ నన్ను పిలిచింది కదా, అందరికీ ఫోన్ చేపిస్తుంది.
అన్న. అర్థం కాలే ఏంటది,
ఈటీఎం ఒకసారి ఇప్పుడు నన్ను పిలిచింది కదా, ఇప్పుడు వినిపిస్తుందా?
అర్థం కాలే, నీ వాయిస్ వినిపించట్లే.
ఈ చెల్లెమ్మ నన్ను ఇంటర్వ్యూకి పిలిచిందా, నాతో తప్ప అందరితో చేస్తుంది, ఈ ఫోన్తోనే చేస్తుంది ఇంటర్వ్యూ సగం. నీకు ముందు ఇమామి గడి చేశాను, అంతకు ముందు నరేష్ గడి చేశాను, ఇంకెవరు ఉన్నారమ్మా?
మరి
ఇంకా బ్యాలెన్స్ ఎవరు ఉన్నారా?
బేసిక్ గా ఇంటర్వ్యూ నీది కదన్న, మాది, అది క్లారిటీగా అనుకోలేదు నువ్వు.
అదే అడిగాను నేను కూడా.
సరే అన్న, నువ్వు
వాళ్ళంతా చాలా సింపుల్గా చెప్పారు, నువ్వు మాత్రం కక్కుర్తి కదా, నట కక్కుర్తి. ఫోన్లో కూడా పర్ఫార్మెన్స్ చేసేసి ఒక పాయిజన్ చెప్పు.
అన్నా నీకు విషయం చెప్పనా అన్న? మనం ఎక్కడున్నా సరే ఏం చేస్తున్నా సరే ప్రేక్షకుల్ని ఎంటర్టైన్మెంట్ చేయడమే మన బాధ్యత.
ఫస్ట్ మీ ఇంట్లో చేయరా ఎంటర్టైన్మెంట్. మీ అమ్మ మొన్న అంటుంది, మా అబ్బాయి చేసే కామెడీ ఏంటి బాబు చెప్పు బాబు కొంచెం అని.
మన అమ్మ కూడా ఫోన్ చేసింది నాకు
ఏమంది?
భీమారం నుండి.
ఏమన్నారు చెప్పు?
టీవీ బద్దలు కొట్టేసిందంట.
అవును, నచ్చలేదు టీవీ మా అమ్మకి.
టీవీ కాదు, టీవీలో వచ్చి నీ నచ్చలేదంట.
నా పక్కన నువ్వు ఉన్నావు తెలుసా నీకు అది?
అన్న నీకు విషయం చెప్తాను. I'm in writing in Sridevi drama company.
కాదు
Bye.
Nookaraju, ఇంకొక క్వశ్చన్ ఒకటి.
Okay okay, అడుగమ్మా.
చెప్పండి.
ఇది ఏంటి, నీ బాధ భరించలేక ఏరియా ఇల్లు ఖాళీ చేసి ఇంకో ఏరియాకి వెళ్ళిపోయిందంట ప్రసాద్ అన్న.
ఇంకా అన్ని చెప్తా ఉంటాడు. బేసిక్ గా ఏరియా ఖాళీ చేసింది ముగ్గురంట. అన్న, రమేష్ గారు ఇంకో పర్సన్, ఇంకో పర్సన్ ఎవరంటే సాయిబాబా దేవుడు అంట. దేవుడు కూడా ఖాళీ చేశాడు.
మా ఇంటి దగ్గర సాయిబాబా టెంపుల్ ఉంటుంది.
ఆహా
మా ముగ్గురు, మేము ముగ్గురు ఉంటాం.
నీకేముంది, ఒక తమ్ముడిగా అతను ఎన్ని బ్లేమ్ చేసినా ఎంత బ్యాడ్ చేసినా భరించాలి కదా నేను.
ఆహా, భరించేవాడిని నూకరాజు అన్నారా?
అంతే.
భరించేవాడు భర్త అంటారమ్మా.
భరించేవాడిని భర్త అంటారు కదా.
భర్త అంటారు అంటే నేను ఎప్పుడొకప్పుడు భర్త అవుతాను కదా.
ఆహాహా. సో ముందు నుంచే ప్రిపేర్డ్ అయితే.
ఒక భర్త 100 మందికి ఒక భర్త.
అన్నా నీకు దండం పెడతా అన్న, ఉంటా అన్న. I mean writing in Sridevi drama company.
Okay okay.
ఓ అమ్మ, నిజంగా రాసేటోడు కూడా ఇంతగానని చెప్పుకోడుగా.
Sridevi drama company writer and drama చేస్తూ
అన్న, I'm in writing in Sridevi drama company. Okay, bye bye.
నువ్వు, అరే నువ్వు శ్రీదేవి డ్రామా రైటర్ కదా, ఆర్టిస్ట్వే, రైటర్గా చేస్తానని నటిస్తున్నావు కదా.
అన్న బాగుందన్న కొత్త మంచి బాయ్.
Bye bye. Hindu Muslim దా.